దేవుడు మీకు ఇచ్చిన అధికారమును మీరు వినియోగించినప్పుడు దేవునికి మహిమ, ఆయనకి సంతోషం కలుగుతుంది. ప్రతి అధికారం కూడా దేవుని మూలంగానే కలిగింది. దేవుడు ఆదాముకు సమస్తం, ఈ భూలోకం మీద సమస్తం మీద అధికారం ఇచ్చాడు. అయితే ఆయన నోటి మాటతో కలుగు చేసిన సృష్టి మీద కూడా దేవుడు అధికారం ఇచ్చాడు. అదేమిటంటే ఆదికాండము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో ఇలా వ్రాయబడింది: దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను. జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగింది. ఈరోజు మనం అనేక పక్షుల్ని, జంతువుల్ని, నేల మీద ప్రాగుతున్న పురుగుల్ని, రకరకాల పేర్లు కలిగిన వాటిని మనం చూస్తున్నాం. ఈ పేర్లన్నీ మానవులు పెట్టారు అనుకుంటే, అయితే దానికంటే ముందు వాటికి వాటికి దేవుడు సృష్టించుకున్నటువంటి దాని అంతటికి వాటన్నిటికీ కూడా ఆదాము ద్వారా ఆ పేర్లు పెట్టించాడు దేవుడు. దేవుడు కలుగు చేశాడు, నిర్మించాడు. వాటిని ఆదాము దగ్గరికి రప్పించి ఆదాముని పేరు పెట్టమని చెప్పాడు. దేవుడే తన సృష్టి మీద ఆదాముకి అధికారం ఇచ్చాడు. అన్నీ ఏలుబడి చెయ్యండి, అధికారం చేయండి అని చెప్పి ఆయన కలుగు చేసిన పక్షులు కానివ్వండి, జలచరములు కానివ్వండి, జంతువులు, భూజంతువులు, మృగాలు, ఇవన్నీ మనం చూస్తాం. నేల మీద ప్రాకే పురుగులు, వీటన్నిటికీ కూడా పేర్లు పెట్టే ఒక అధికారం దేవుడు ఆదాముకి ఇచ్చాడు. హల్లెలూయా. పేరు గుణాన్ని సూచిస్తుంది. ఆదాము ఇప్పుడు ఏనుగు అని పేరు పెట్టాడు. ఆ ఏనుగుని మనం పేరు వింటే అదేం చేస్తుందో మనకు అర్థమవుతుంది. సింహం అని ఆదాము పేరు పెట్టాడు. ఆ పేరును బట్టి ఆ సింహం అనగానే అది దానిని చూడకపోయినా అది ఏం చేస్తుందో మనకు అర్థమవుతుంది. అంటే పేరు గుణానికి సాదృశ్యంగా ఉంటుంది. దేవుడు కూడా చూడండి, ఆనాడు అబ్రహాముకి అబ్రాము అనే పేరుని అబ్రహాము, శారాయి అనే పేరుని సారా అని దేవుడు మార్చాడు. యాకోబుకి ఇశ్రాయేలు అని పేరు పెట్టడం జరిగింది. ఇలా దేవుడు అనేక మార్లు కొంతమంది విషయంలో ఆయనే చొరవ తీసుకొని పేర్లు పెట్టడం జరిగింది. ఆయన మనసులో ఆయన మనసులో ఉన్న ఆ పేరు అంటే ఆ గుణం ఆ వ్యక్తికి రావాలి అని. హల్లెలూయా. జనములకు తండ్రిగా అబ్రహాము ఉండాలని దేవుడు ఉద్దేశించి అబ్రహాము అని పేరు పెట్టాడు. జనములకు అనేకులకి విశ్వాసులైన వారికి తల్లిగా ఉండాలని షారా సారాయి అనే పేరుని షారా అని పేరు పెట్టడం జరిగింది. అంటే ఆయన ఉద్దేశం నెరవేర్పు కొరకే అవి ఆ పేర్లు కలుగుతున్నాయి. పేరు అనేది దేవుని ఉద్దేశం నెరవేర్చే ఒక గుణముగా మనకు ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఈరోజు మీరు ఏ పేరు కలిగి ఉన్నారో, నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని దేవుడు వాక్యములో యెషయా ప్రవక్త ద్వారా కూడా మాట్లాడుతున్నాడు. కొన్ని మార్లు దేవుడు మిమ్మల్ని స్వరంతో మీ పేరు పెట్టి పిలిచాడేమో. అయితే ఆ పేరు ఎందుకు పెట్టి పిలుస్తున్నాడు?
ఆ పేరుకు ఉన్నటువంటి ఆ గుణాన్ని కలిగి ఉండాలని కూడా వాక్యం మనకి తెలియపరుస్తుంది. కాబట్టి మీరు ఏ పేరు కలిగి ఉన్నారో ఆ పేరుకు తగిన గుణం. ఇప్పుడు మనం అందరం యేసు నామాన్ని ధరించి ఉన్నాం. పేర్లు ఏమైనా కానివ్వండి, ముఖ్యంగా యేసు నామమును కలిగి ఉన్నాం మనం అందరం. ఆ నామములో రక్షణ పొందాం, ఆ నామములో బాప్తీసం పొందాం, ఆ నామములో కొనసాగుతున్నాం. కడవరకు ఆయన ఇచ్చిన ఆ నామమే మనకి ధ్వజముగా ఉన్నది. ఆయన నామము యొక్క గుణాలు మనలో నుండి బయటకు రావాలి. తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి తీసుకొచ్చాడు. తన గుణాతిశయములను మనలో నుండి లోకానికి ప్రకటించాలని దేవుడు తన పేరును మనకు పెట్టాడు. నా పేరు Victor Paul, మీ పేరు ఇంకోటి కావచ్చు. అయితే మన పేర్లు ఏమైనా కానీ ఈ పేర్లని కాదు, కానీ యేసుక్రీస్తు పేరు మనకు పెట్టబడింది. వీళ్ళు క్రిస్టియన్స్ ఏంటంటే అంటే యేసుక్రీస్తు పిల్లలని. ఆ పేరులో ఉన్న గుణం బయటకు రావాలి. ఆదాము ఏ పేరు పెట్టాడో ఆ పేరు వాటికి కలిగిందంట. ఆదాముకున్న అధికారం చూడండి. ఈరోజు దేవుడు మనకిచ్చిన అధికారం ఏమిటి? ఆయన నామములో జీవించే అధికారం, ఆయన నామాన్ని కలిగి ఉన్న అధికారం, ఆయన నామాన్ని ఉచ్చరించే అధికారం, ఆయన నామాన్ని బట్టి అద్భుతాలు చేసే అధికారం, ఆయన నామాన్ని బట్టి దయ్యాలను వెళ్ళగొట్టే అధికారం. ఈ అధికారం ప్రభు ఇచ్చాడు. ఆయన ఇచ్చిన అధికారాన్ని మనం ఉపయోగించాలి. ఆ పేరులో ఉన్న ఆ శక్తిని అనుభవించాలి. ఆయన పేరు పేరెత్తితే చాలు దయ్యాలు వణుకుతాయి, శక్తులన్నీ కాలిపోతాయి. యేసు నామాన్ని మనం కలిగి ఉన్నాం. యేసు నామము అనే ఆ నీడలో మనం ఉన్నాం. కాబట్టి ఆయన నామాన్ని మనం ప్రకటించేవారిగా నోటితో కాదు కానీ క్రియలతో, గుణములతో, మన యొక్క స్వభావంతో ప్రకటించాలి. తద్వారా అపవాది వణుకుతాడు, భయపడతాడు. మనకి ఇవ్వబడిన అధికారం, ఆయన నామంలో జీవించే అధికారం మనకుంది, ఆయన నామాన్ని ప్రకటించే అధికారం మనకుంది, ఆయన నామాన్ని ఉచ్చరించి స్తుతించే అధికారం మనకి ఇచ్చాడు. ఇదేదో మనం బాకీ ఉన్నాం కాబట్టి చెయ్యాలి అని కాదు, కానీ ఆయన ఇచ్చిన అధికారం ఇది. యేసు నామము అనేది మన సొంతంగా దేవుడు మనకిచ్చాడు. దానిని ఎవరో చెప్తే వినా వినాలని కాదు, మనం పలకాలి, మనం స్తుతించాలి, మనం ఆ పేరును ఉచ్చరించాలి. అప్పుడు దైవ కార్యాలు కనులార చూడగలుగుతాం. సాతాను వణుకుతాడు మీ ముందు. అందుకని యేసు నామాన్ని స్తుతించండి, ఉచ్చరించండి, ఘనపరచండి. ఆ నామములో శక్తులను, దయ్యాలను వెళ్ళగొట్టే అధికారం దేవుడిచ్చాడు. మీ అధికారాన్ని మీరు తీసుకోండి. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడా, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితంలో తండ్రి మీ నామమే మాకు ఇవ్వబడిన ఒక అధికారం. ఈ అధికారం చేత పట్టుకొని మేము ఈ భూలోకమందు ఏ ఏలుబడి చేయాలని మీరు మాకు ఒక ధ్వజముగా ఇచ్చారు తండ్రి. మా అధికారాన్ని మేము తీసుకొని అనుభవించడానికి యేసు నామములో ఉంటూ, యేసు నామాన్ని ఉచ్చరిస్తూ, యేసుక్రీస్తు నామమును స్తుతిస్తూ ఎల్లవేళలా బ్రతికిన కాలమంతా నీకు మహిమకరంగా ఉండటానికి కృప దయచేయండి. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిలో నాయన నీ అధికారాన్ని అయ్యా ఉపయోగించుకునే శక్తినిమ్మని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.
Halle, hallelujah.